ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ కొనుగోలు ఒప్పందంపై పెద్ద ఎత్తున దుమారం రేపుతుంది. గత ప్రభుత్వము చేసుకున్న ఒప్పందంలో పెద్ద ఎత్తున అవినీతి చోటు చేసుకుందని ఇప్పటికే అమెరికా దర్యాప్తు సంస్థలు బయటపెట్టాయి. దీనికి సంబంధించి అప్పట్లో విద్యుత్ శాఖ మంత్రిగా ఉన్న బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
జగన్ ప్రభుత్వంలో విద్యుత్ శాఖ మంత్రిగా పనిచేశారు మీరు. అసలు ఏం జరిగింది అప్పట్లో? విద్యుత్ శాఖ మంత్రిగా మీరు ఏం చేసేవాళ్ళు? మిమ్మల్ని మీతో డిస్కషన్ చేసే ప్రతిదీ చేసేవాళ్ళ, లేకపోతే మీ ప్రమేయం లేకుండా ముందుకు పోయేవాళ్ళ?
అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి గారి దగ్గర ఏమీ ఈ డిస్కషన్ ఏది వచ్చేది కాదు. ఎప్పుడన్నా కొన్ని విషయాలు ముఖ్యమంత్రి గారు డైరెక్ట్గా శ్రీకాంత్, అప్పుడు ఎనర్జీ సెక్రటరీగా ఉన్నట్టు శ్రీకాంత్ గారితో మాట్లాడేవాళ్ళు. శ్రీకాంత్ గారు కొన్ని విషయాలు నాకు చెప్పేవాళ్ళు. అంత తప్పితే అంత ఇట్లాంటి ఒప్పందాలు ఇవన్నీ కూడా పెద్ద మాతోటి డిస్కస్ చేసే పరిస్థితి అయితే లేదు.
ఇప్పుడు ఏ రాష్ట్రమైనా కానీ పవర్ జనరేషన్ అది సఫ్ సఫిషియెంట్గా లేకపోతే అది హైడల్ కావచ్చు, లేకపోతే సోలార్ కావచ్చు, లేకపోతే ఇంకేదైనా కావచ్చు. లేనప్పుడు కొనుగోలు చేయాలనుకున్నప్పుడు విద్యుత్ శాఖ మంత్రి కీలక పాత్ర పోషిస్తారు. ఆ ఒప్పందాలకు సంబంధించి ఏ రాష్ట్రంలో అధికంగా ఉండదో ఆ రాష్ట్రాల నుంచి తీసుకొచ్చుకునే దానికి ఆయా రాష్ట్రాలతో మాట్లాడిన తర్వాత విషయాన్ని మాత్రం సీఎంకు చెప్పి ముందుకెళ్తారు. కానీ మీ దగ్గర ఎలా జరిగింది అలా?
నేరుగా ఎనర్జీ సెక్రటరీతో మాట్లాడేవాళ్ళు సీఎం గారు. సీఎం ఆఫీసు ఎక్కువ ఇన్వాల్వ్ అయ్యేది దీంట్లో. ఈ ఒప్పందాలు ఇవన్నీ కూడా జరిగేది. దీంట్లో ఇప్పుడు ఏదైతే వచ్చిందో, ఇప్పుడు మీరు చెప్తున్నటువంటి సెకీ దానికి సంబంధించి ఏపీఈఆర్సీ వాళ్ళు ఏడు వేల మెగావాట్లు మనం కొనుగోలు చేయొచ్చు, అవసరం ఉంది ఆంధ్రప్రదేశ్కి అని చెప్పి ఏపీఈఆర్సీ వాళ్ళు they given concern. అది సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ సంబంధించి సెంట్రల్ ఏపీఈఆర్సీ తోటి మాట్లాడి వాళ్ళు వాళ్ళు పంపించిన దానికి సెకీ వాళ్ళు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి కొనుగోలు చేసేదానికి ఏదో జరిగింది. నాకు ఫైల్ పంపించారు. ఫైల్ ఏంటంటే దాంట్లో ఏమీ మెన్షన్ ఏం లేదు, ఓన్లీ సెకీతోటి ఒప్పందం అనేది, అంతేగాని దాంట్లో అదాని కానీ ఆ పేర్లు కానీ ఏం లేవు దాంట్లో.
సెకి అంటే మనకు Solar Energy Corporation of India అనేది సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ. ఎందుకు మీరు దాని మీద సంతకం చేయకుండా ఎందుకు ఆపేశారు?
అంటే సంతకం అంటే నాకు పంపించారు. పంపించినప్పుడు నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ ఒంటి గంట ఆ ప్రాంతంలో ఫోన్ చేయటం, మా పిఎస్కి ఫోన్ చేసి ఇమీడియట్గా పంపించండి ఫైల్ సంతకం పెట్టి పంపించండి. ఎందుకు ఇంత అర్జెంట్ అవసరం ఉంది నాకు? నేనంటే ఇట్లాంటి అన్నింటి కొద్దిగా నేను కొద్దిగా దూరంగా ఉంటాను కాబట్టి ఎందుకు నాకు ఈ గోల అని చెప్పి నేను నేను క్యాబినెట్కి ఫార్వర్డ్ చేసి పంపించినాను.
అంటే సెకి అనేది సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ అని మీకు తెలీదా?
తెలుసు.
మరి తెలిసినప్పుడు మీరు సంతకం చేసేదానికి ఎందుకు వెనుకాడారు?
అంటే అంత అర్జెంట్ ఎందుకు వచ్చింది, ఎందుకు ఫోన్ చేస్తున్నారు, ఎందుకు నాకు ఈ ఏమో ఏమో ఏముంటాయో నాకు ఎందుకు అని చెప్పి నేను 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 ఫార్వర్డ్ చేసి పంపి.
అంటే అర్ధరాత్రి పూట మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని ఒత్తిడి చేయడం వల్లనే అనుమానం వచ్చి ఆపారా, లేకపోతే ఇంత అర్జెంట్ ఏమన్నా రేపు తర్వాత ఏం చూసుకోవచ్చు కదా అని ఆపినారా?
అంటే ఎందుకు అర్ధరాత్రి పూట ఇన్నిసార్లు ఫోన్ చేస్తున్నారు అనేది మాకు డౌట్ వచ్చి ఎందుకులే మనము క్యాబినెట్కి పంపిద్దామని చెప్పి పంపించినాం.
క్యాబినెట్లో ఏం జరిగింది?
క్యాబినెట్లో ఇదే మాకు ఇది విషయం ఇట్లా చెప్పడం జరిగింది. Two two rupees forty nine rupees సెకీకి మనం సెకీ దగ్గర నుంచి మనం కొనుగోలు చేస్తామని చెప్పి ఆ రోజు క్యాబినెట్లో మాట్లాడారు. క్యాబినెట్ ఓకే చేసి పంపించాం.
ఈ విద్యుత్ కొనుగోలు ఒప్పందాల్లో ఎక్కడైనా సరే ఏదన్నా కొనుగోలు చేసేటప్పుడు మనకు ఏ రాష్ట్రం నుంచి ఎవరి దగ్గర కొనుగోలు చేస్తే రాష్ట్రానికి ప్రయోజనకారిగా ఉంటుంది, ఎక్కడ తక్కువ వస్తుందో అవన్నీ కూడా వెరిఫై చేసుకొని చేస్తారు. ఇదే సెకి ఒక రూపాయి తొంభై తొమ్మిది పైసలకు ఇతర రాష్ట్రాలలో అమ్మింది. మరి మీ దగ్గర ఎందుకు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు కొనుగోలు చేయాల్సి వచ్చింది, ఎంఓఈ చేసుకోవాల్సి వచ్చింది?
అంటే ఆ టైంలో మనం కొనుగోలు చేస్తుంది, బయట కొనుగోలు చేస్తుంది ఐదు రూపాయలు కొనుగోలు చేసాము, ఏడు రూపాయలు కొనుగోలు చేసినాము, ఇంత వేరియేషన్ ఉంది కాబట్టి two rupees forty nine rupees forty nine paisa అనేది రీజనబుల్గా ఉందనే ఉద్దేశంతో శక్తితో ఒప్పందం చేసుకుందని చెప్పి శ్రీకాంత్ గారు చెప్పారు.
జనరల్గా ఎట్లుంటుందంటే విద్యుత్ షార్టేజ్ వచ్చినప్పుడు కొన్నిసార్లు పది రూపాయలు కూడా పెట్టి కొనుగోలు చేస్తారు ఆ రోజుకి. ఇది దీర్ఘకాలికంగా చేసుకున్న ఒప్పందం. ఇరవై సంవత్సరాలకు లక్ష కోట్లకు పైగా పెట్టుబడి పెట్టి దానికి సంబంధించిన ఒప్పందం ఇది, ఏడు వేల మెగావాట్లకు సంబంధించి. మరి ఇంత పెద్ద ఒప్పందం అయినప్పుడు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి తీసుకోవాల్సిన నిర్ణయం కదా ఇది.
అందుకనే కదా నేను సెంట్ క్యాబినెట్ నేనే నా డిసిషన్ నేను తీసుకుని సంతకం పెట్టి ఓకే అని చెప్పి నేను చేయలేదు కదా. ఈ అంటే ఇప్పుడు సీఎం గారు శ్రీకాంత్ గారు మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్న తర్వాత ఫైల్ మూవ్ చేశారు. ఫైల్ మూవ్ చేసి నాకు పంపించారు. పంపించిన తర్వాత నేను ఇదేంటి ఇది ఎన్నిసార్లు ఫోన్ చేస్తున్నాను అని చెప్పి నేను లేదండి ఇది క్యాబినెట్కి పెడదామని చెప్పినప్పుడు సరే క్యాబినెట్కి పెట్టడం జరిగింది.
క్యాబినెట్లో ఏ ఏ అంశాలు చర్చకు వచ్చాయి అక్కడ?
సేమ్ లేదు, చర్చ ఏముంది, సెకితోటి ఒప్పందం ఇది, two rupees forty nine rupees కింద మనం కొనుగోలు చేసేదానికి ఒప్పందం అని చెప్పింది.
అక్కడేం డిస్కషన్ చేయాలా, ఏ ఏ రాష్ట్రాలకి ఎంత ఇస్తారు, ఏంటి ఇది తక్కువ ఎక్కువ, దీనికి సంబంధించి క్యాబినెట్ మంత్రివర్గ మంత్రివర్గంలో కానీ లేకపోతే మీకు కానీ ఆ వివరాలు ఏం చెప్పాలా?
ఏం ఏ జరిగింది ఏముంది, ఇప్పుడు ఎక్కువ బయట ఎక్కువ కొనుగోలు చేసుకుంటున్నాం కాబట్టి two rupees forty nine paise మనం ఒప్పందం బాగుంటుంది, దీనివల్ల ఆదాయం ఉంటుంది మనకి అని చెప్పి ఉద్దేశంతో ఆ రోజు క్యాబినెట్లో మాట్లాడారు, ఓకే చేసి.
ఇది యూనిట్కు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలే కానీ మీకు ట్రాన్స్మిషన్ ఛార్జెస్ పడతాయి కదా,
అదంతా సెంట్రల్, అది సెంట్రల్ గవర్నమెంట్ they they వాళ్ళు చేసుకుంటామని చెప్పారు. వాళ్ళు
అది రాష్ట్రం మీద భారం పడదా?
భారం పడుతుంది నా నాకు తెలిసి ఆ రోజు జరిగిన విషయంలో.
ఆ మాట చెప్పారు. సరే, ఎప్పుడో రెండు వేల ఇరవై ఒకటిలో ఈ ఒప్పందం జరిగింది. ఈ ఒప్పందంలో ఇంత పెద్ద ఎత్తున పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డికి ముట్టినాయని చెప్పేసి అమెరికా సంస్థలు వెల్లడించే వరకు మీకు ఆ విషయం తెలియదా?
నేను మీ ఈటీవీలో చూసిన దాకా నాకు అది చూసి నాకు ఆశ్చర్యం వేసింది, ఇదేంది ఇది ఇది ఈ పరిస్థితి ఏందని ఆశ్చర్యం వేసి, అందుకని నేను మొత్తం మనకి అది ఏం జరిగిందో అంటే అంత ఇప్పుడు ఏదో ఫైళ్ళు వస్తుంటాయి, అవి కొన్ని ఫార్వర్డ్ చేస్తుంటాం, దాంట్లో పూర్తిగా మనం చదివే చేస్తాము. బట్ అసలు ఏం జరిగిందని చెప్పి మళ్ళీ ఒకసారి రీవెరిఫై చేసుకున్నాం. మా పిఎస్ తోటి ఏం చేసింది ఇది అంటే అది సెక్కితోటి ఒప్పందం వరకేనండి మనకు వచ్చింది ఫైలు, ఆ దానికి దానికి సంబంధించి మనకి సంబంధమే లేదు, మన దగ్గరికి ఏం రాలేదు అని చెప్పి చెప్పారు.
అంటే ఈ ఒప్పందం సంబంధించి ఇంత పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని పేపర్లలో వచ్చిన తర్వాత, మీడియాలో వచ్చిన తర్వాత నా నేను అప్పుడు విద్యుత్ శాఖ మంత్రిగా ఉన్న నా ప్రమేయం ఉన్న ఉందేమోనని మీరు వెరిఫై చేసుకున్నారా, లేకపోతే నా ప్రమేయం లేదని చెప్పేదానికే ఈ విషయాన్ని బయట చెప్పారా?
నా ప్రమేయం లేదని బయటకు కూడా తెలియాలా, ఇప్పుడు నేను ఇప్పుడు బయటకు తెలియాలా, ప్లస్ నేను నేను కూడా వెరిఫై చేసుకోవాలి కదా ఏమైనా ఉందేమో. బట్ నాకు నాకు అసలు ఎందుకంటే అసలు మీరు ఈటీవీలో వచ్చిన దాకా నాకు అసలు దాని మీద అసలు ఐడియా లేదు. జనరల్గా రొటీన్గా నేను క్యాబినెట్ పంపించాను కదా, ఇది ఈ ఒప్పందం ఇవన్నీ ఎంతవరకు కరెక్టో ఎంతవరకు రాంగో నాకైతే తెలియదు. నాకు తెలిసి శ్రీకాంత్ కూడా సెక్కి అని చెప్పే ఉద్దేశంతో పంపించి ఉంటాడు అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన చాలా, అంటే నేను చూసిన ఆఫీసుల్లో ఒకలా ఆయన తొందరగా ఎవరికి ఇప్పుడు పని చేయలేకపోవచ్చాము కానీ is a sincere officer అంటే నాకు తెలిసి
ఏది ఎవరు మీ ఎనర్జీ సెక్రటరీ.
ఎనర్జీ సెక్రటరీ ఆయన కొంచెం కరెక్ట్గా ఉంటాడని నేను అంటే నాకు తెలిసి నాకు తెలిసినంత వరకు ఆయన చాలా is a honest officer and sincere officer.
ఇప్పుడు ఇప్పుడు విద్యుత్ కొనుగోలు ఒప్పందం ఒక్క దాంట్లోనే పదిహేడు వందల యాభై కోట్లు లంచంగా ముఖ్యమంత్రికి వచ్చిందంటే మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు దాన్ని చూస్తే?
అది అది కరెక్టా కాదా అనేది నాకైతే తెలియదు.
ఈ ఐదు ఆరోపణలు కాదు కదా, స్వయాన అమెరికాలో ఉన్న దర్యాప్తు సంస్థలు తేల్చిన వ్యవహారం కదా. ఇంకా మీకు అనుమానం ఉన్నదా అట్లా దాని మీద?
అంటే దీని అనేది సెకీతోటి ఒప్పందం కాబట్టి సెకీ వాళ్ళు ఎట్లా అంటే ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన సంస్థ వాళ్ళు ఎట్లా డబ్బులు ఇచ్చారు అనేది మా వాళ్ళ ద్వారా ఎట్లా వచ్చింది అనేది మాకు అర్థం కావట్లేదు ఇప్పుడు కూడా. సెకీకి సెకీకి సంబంధించిన విషయం కదా, మీరు అన్నారు సెకీది కదా సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించింది కదా, మీరు ఎందుకు సంతకం పెట్టలేదని. మీరు సెకీ ద్వారా డబ్బులు వచ్చిందని చెప్పి మేము ఎట్లా అనుకుంటాం?
మీరు అర్ధరాత్రిలో పెట్టమన్నప్పుడే మీకు దాని మీద అర్థమైంటుంది కదా.
అంటే
సెకీది అయితే సెంట్రల్ గవర్నమెంట్ది అయితే ఈ టైంలో అర్ధరాత్రిలో ఇంత హడావుడిగా వచ్చి సంతకం పెట్టమని ఒత్తిడి చేయాల్సిన అవసరం రాదు కదా సెంట్రల్ గవర్నమెంట్కి. అప్పుడే మీకు అనుమానం రావాలి కదా.
అంటే నాకెందుకు అని చెప్పి ఉద్దేశంతో నేను పైకి పంపించాను. అసలుకి నాకు అసలుకి ఇట్లా డబ్బులు ఇట్లా ఈ ట్రాన్సాక్షన్ జరిగినాయి అనే అనుమానం అయితే అప్పటికి లేదు. కానీ ఎందుకో నా మనసుకి ఎందుకు ఇట్లాంటివి మనం పెట్టుకోవటం, క్యాబినెట్ పెట్టుకుంటే బాధ్యత నాకు. నేను అప్పుడు మైన్స్ మినిస్టర్ ఉన్నప్పుడు కూడా సింగిల్ ఫైల్, అప్పుడు జగన్ గారిని కేసుల్లో పెట్టి అరెస్ట్ చేసినప్పుడు అప్పుడు లక్ష్మీనారాయణ గారు అప్పుడు చూసేవాడు, J
C B I joint director.
C B I joint. అప్పుడు నేను ఆయన బంధువు కదా, నేను మైన్స్ మినిస్టర్ ఉన్నాను అన్ని ఫైల్స్ అన్నీ కూడా తెప్పించుకొని మొత్తం వెరిఫై చేసినాడు. ఏ సింగిల్ ఫైల్ కూడా మనం ఎక్కడ డిబేట్ కాకుండా చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకనే నాకు నేను ఎప్పుడు కూడా
అంటే వైఎస్ హయాంలో మీరు గనుల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఏమన్నా డీవియేషన్ జరిగిందని వెరిఫై చేశారా?
వెరిఫై చేసినారు.
ఎందుకు వెరిఫై చేశారు?
అంటే బంధువు కదా, ఏమైనా జరిగి ఉండొచ్చు ఏమన్నా అనే ఉద్దేశంతో కూడా వెరిఫై చేశారు. అప్పుడు ఒక్క సింగిల్ ఫైల్ కూడా మనం ఎక్కడ ఇది కాలే. అట్లనే ఇప్పుడు కూడా ఎక్కడ కూడా నాకు ఇట్లాంటి ఈ పెద్ద ఒప్పందాలు నాకెందుకు, మనం ఎందుకు డిసిషన్ తీసుకోవాలని sent to the cabinet.
Jaganmohan Reddy పరిపాలనలో మొత్తం కూడా ఏదొచ్చినా కానీ డైరెక్ట్గా లబ్ధిదారులకు చేరాలా, బటన్ నొక్కితే నేరుగా వాళ్ళ పోతుంది, ఈ మధ్యవర్తుల ప్రమేయం లేదు అని చెప్పేసి పారదర్శకంగా చేస్తున్నట్టుగా పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నారు. మరి ఈరోజు ఈ బయటపడిన ఈ అవినీతిని చూస్తుంటే ఈ స్కీముల అమలులో అవినీతి భారీ ఎత్తున చోటు చేస్తుందని మీరు ఏమైనా అనుకుంటున్నారా?
నేను చెప్పాను కదా, మీ టీవీలో వచ్చిన దాకా ఈ ఒప్పందం అనేది నేను ఆశ్చర్యం ఆశ్చర్యం వ్యక్తం చేసిన.
నేను ఒక విద్యుత్ శాఖ గురించి మాట్లాడలా, విద్యుత్ కొనుగోలు ఒప్పందాలే కాదు, ఇలాంటి చాలా ఒప్పందాలు జరిగినాయి కదా. ఐదు సంవత్సరాల కాలంలో లక్షలాది కోట్ల రూపాయల ఒప్పందాలు జరిగినాయి. దీనికి సంబంధించి మీరు ఆ గవర్నమెంట్లో ఉన్నారు కాబట్టి మీకు ఎలా అనిపించింది?
అంటే నిజంగా ఇట్లాంటి ఒప్పందాలు ఇటు జరిగి ఉంటే మటుకి క్షమించరానివి. దానికి ప్రజలు హర్షించరు, నేను హర్షించను. ఇది నేను ఇది నిజంగా ఇది జరుగుంటే మటుకి ఇది చాలా అన్యాయం. కానీ అది కరెక్టో కాదో మరి.
ఇంకా మీరు ఇది జరిగుంటే అని అంటున్నారు. అంటే అమెరికా దర్యాప్తు సంస్థలు తేల్చిన విషయాన్ని మీరు ఇంకా జరిగి ఉంటే అంటున్నారు.
అంటే నేను మీ
ఇంకా అనుమానం ఉందా ఇంకా మీకు ఇంకా జరిగి ఉండకపోవచ్చనే?
అట్ట కాదు కదా, ఇప్పుడు అది ఇప్పుడు మీ టీవీలో వచ్చిందే తప్పితే మనకి నాకు ఈ విషయం తెలియదు. వచ్చింది అది ఎంతవరకు ఒకవేళ మీరు చెప్పినట్టు అమెరికా సంస్థ ఇచ్చింది అని అంటున్నారు, అది కరెక్ట్ అయితే మటుకి నేను పూర్తిగా ఖండిస్తున్నా. అది కరెక్ట్ అయితే నేను ఈ విద్యుత్ శాఖ మంత్రిగా ఆయన దగ్గర ఎందుకు పనిచేశానని కూడా భావిస్తా ఉన్నా.
సరే, మీరు వైఎస్ జగన్ హయాంలో ఆయన క్యాబినెట్లో పనిచేసిండ్రు, వైఎస్ రాజశేఖర రెడ్డి వాళ్ళ తండ్రి క్యాబినెట్లో కూడా పనిచేసిండ్రు. అప్పటికి ఇప్పటికి ఉన్న తేడా ఏంటి అసలు?
అప్పుడు ఆ శాఖలో ఉన్నప్పుడు టోటల్గా అధికారులు కానీ ఏదైనా కానీ నేను నేను చేసిన టైంలో నా డెసిషన్ ప్రకారమే పని జరిగాయి. సీఎంఓకి నేను పోయి చెప్పాల్సింది ఏమన్నా ఉంటే సీఎంఓకి నేను చెప్పాను చెప్పే పరిస్థితి, కానీ ఏమైనా ప్రాబ్లం వస్తే సీఎంఓ నేను చెప్పేవాడిని. కానీ ఇప్పుడు
ఎప్పుడు జగన్ పీరియడ్లోనా లేకపోతే వైఎస్ పీరియడ్లోనా?
వైఎస్ గారి పీరియడ్లో, జగన్ గారి పీరియడ్లో ఏ విషయమైనా కానీ సీఎంఓలే తీసుకునే పరిస్థితి ఉండింది.
అంటే జగన్మోహన్ రెడ్డి పీరియడ్లో మంత్రులు ఊరక నామకావస్థగా ఉండడమేనా?
నా నా పరిస్థితి అదే.
ఎందుకు?
ఎందుకంటే నేను ఏం చెప్పాలా,
కాక మీరు మిగిలిన వాళ్ళన్నా వేరే వాళ్ళు, మీరు జగన్మోహన్ రెడ్డికి ఫ్యామిలీకి దగ్గర బంధువు, మీ మీద అత్యంత విశ్వాసం ఉంచాల్సింది పోయి మిమ్మల్ని దేంట్లో కూడా ఇన్వాల్వ్ కానివ్వకుండా పూర్తిగా జగన్మోహన్ రెడ్డి చూసుకున్నప్పుడు మీకు మంత్రి పదవి ఎందుకు ఇచ్చినట్టు?
నేను ఏ విషయంలో కూడా పారదర్శకంగా ఉండాలని చెప్పి కోరుకునేవాడిని. అంతకంటే నేను ఎక్కువ ఏం చెప్పను.
అంటే అది నచ్చలేదా ఎట్లా జగన్కి?
ఆయన నచ్చలేదో మరి ఎందుకు తీసాడు, మరి నేను నేను ఆ మంత్రివర్గంలో నేను ఏం తప్పు చేశాను తీశాడో నాకైతే తెలియదు. అది జగన్ గారిని అడగండి.
సార్, మిగిలిన మంత్రివర్గ మంత్రివర్గ సభ్యుల పరిస్థితి ఏంది అసలు? వాళ్ళు ఎలా ఫీల్ అయ్యేవాళ్ళు? మీ సహచరులే కదా వాళ్ళంతా.
వాళ్ళకి ఎట్లా అనిపించిందో మనకి తెలియదు. వాళ్ళు ఇప్పుడు నేను ఆ పార్టీ నుంచి బయటకు వచ్చాను, నేనేదో అక్కడి నుంచి వచ్చి బయటకు వచ్చి నేనేదో విమర్శించడం ఇవన్నీ నాకు ఇష్టం ఉండదు.
ఈ నిన్న ఈరోజు జరిగింది కాదు, ఇది ఆల్రెడీగా అయిపోయింది, ఆయన పీరియడ్ అయిపోయింది, వేరే గవర్నమెంట్ వచ్చింది. నేను చెప్పేది ఏంటంటే మీరు అక్కడ మంత్రివర్గంలో ఉన్నప్పుడు మీ సహచర మంత్రివర్గ సభ్యులు వాళ్ళు ఎట్లా ఫీల్ అయ్యారు? మీకంటే మీ మీద నమ్మకం లేకనో లేకపోతే ఏదో ఒక విధంగా మిమ్మల్ని పక్కన పెట్టారు అనుకోవచ్చు. మిగిలిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉండింది?
ఏం నమ్మకం లేక
మరి ఎందుకు మీరు పక్కన పెట్టారు మిమ్మల్ని?
పక్కనంటే నేను చెప్పాను కదా, నేను అన్నీ ఏదైనా పారదర్శకంగా చూసుకుంటాను.
ఓపెన్
నేను ఒకటి ఏంటంటే అక్కడి నుంచి బయటకు వచ్చి ఇప్పుడు నేనేదో విమర్శించడం అనేది నాకు ఇష్టం లేదు.
విమర్శలు కాదు కానీ వాస్తవ పరిస్థితులు చెప్పండి.
నా నా గురించి మాట్లాడినప్పుడు చెప్తాను నేను, ఏం విమర్శలు ఏం జరిగింది అని కూడా చెప్తాను నేను, ఆ టైం వచ్చినప్పుడు చెప్తాను.
మీరు ఎవరి మీద చెప్పాల్సిన అవసరం లేదు. అస్సలు మంత్రివర్గంలో ఎలాంటి పరిస్థితులు అనుభవించారనేది విషయం చెప్పండి. మీరు ఆ మంత్రివర్గంలో జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు వైఎస్ మంత్రివర్గంలో మేము పూర్తిగా స్వేచ్ఛగా ఉన్నాము, పూర్తిగా ఏదైనా సరే మేమే మాట్లాడుకొని ఫైనల్గా ముఖ్యమంత్రికి ఒక మాట చెప్పేవాళ్ళము అని చెప్తున్నారు.
మిగతా మం మిగతా మీ
కానీ జగన్మోహన్ రెడ్డి మంత్రివర్గంలో మీరు అసలు ఆ పరిస్థితే లేదు, మీకు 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 ఆ స్వేచ్ఛ లేదనే విషయం చెప్తున్నారు.
నా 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 పరిస్థితి చెప్పాను, మిగతా మంత్రుల సంగతి నాకు నాకు సంబంధం లేదు.
మిగిలిన మంత్రివర్గ సహ సహచరులు కూడా మీతో మాట్లాడుతూ ఉంటారు కదా, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి?
అంటే నేను చెప్తాను, మాకు మా డిపార్ట్మెంట్లో ఎనర్జీ సెక్రటరీ గారు ఉంటారు. ఎనర్జీ సెక్రటరీ గారు అందరూ ఏంటంటే బయట టాక్ ఏంటంటే ఆయన ఎవరు మాట వినడు ఇదని. నా వరకు నేను ఏమన్నా చెప్తే మటుకి ఆయన ఇని చేసేవాడు. ఆయన ఎందుకంటే ఆయన ఆయనకు తెలుసు నేను నేనేందో ఆయనకు తెలుసు, నేను అని జెన్యున్గా చెప్తానని తెలుసు, చేసేవాడు. సిఎండీలు ఉన్నారు, కింద ఉన్నాడు సిఎండీలు, వాళ్ళు ఒక కాంట్రాక్ట్ చేత నియమించబడినటువంటి సిఎండీలు, నేను కాదు పెట్టింది, అది నా ప్రశ్న,
నామినేటెడ్ నామినేటెడ్
అది నేను కాదు పెట్టింది, అది త్వరలో చెప్తా దాని విషయం.
అంటే ఏమన్నా అందులో కూడా మీ సీఎండీలుగా ఉన్న వాళ్ళు కూడా మీకు పలకకుండా ఉండారా అసలు?
సిఎండి వాళ్ళు మనం ఫోన్ చేస్తే డిఫరెంట్గా ఉండేది వాళ్ళ సబ్జెక్టు.
అంటే విద్యుత్ శాఖ మంత్రిగా మీకు కూడా సీఎండీలు ఎవరు పలకలా?
పలకలేదంటే ఇంకా ఒక కాంట్రాక్టర్ చేతిలో ఉన్నారు వాళ్ళు.
మరి అట్లాంటప్పుడు ఎందుకు మంత్రిగా ఉండాలా, ఎందుకు ఆ బాధ్యత నిర్వహించాలా?
నేను అడిగేవాడిని ఎందుకు ఇది అని చెప్పి, నేను సీఎం ఆఫీస్కి పోయి ఏంటిది కాంట్రాక్టర్ చేతిలో ఉండాలన్న మంత్రి ఏంటిది అని కూడా అడిగాను. అందుకని ఇవన్నీ ఇవన్నీ ప్రా నేను ఏది ఉన్నాయో అడిగాను అడిగేవాడిని అడిగేవాడిని కాబట్టి ఇవన్నీ ప్రాబ్లమ్స్
అంటే ఓపెన్గా ఏదున్నా కానీ గట్టిగా నిలదీయ నిలదీయడం ద్వారానే మీరు ఆ మంత్రివర్గం నుంచి బయటికి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. అట్లా
అంతే అనుకుంటున్నాను నేను నేను అనుకుంటున్నాను అందుకే నాకు ఏ ఎలిగేషన్స్ లేవు, ఏమీ లేవు.
ఆయన కోసం మంత్రి పదవి వదులుకున్నా, మంత్రి పదవి వదులుకొని ఫోర్ కంబైన్డ్ స్టేట్లో నా నాలుగు సంవత్సరాలు మంత్రి పదవి వదులుకున్నా, ఎమ్మెల్యేగా వదులుకొని మనం మళ్ళీ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని నేను మళ్ళా బై ఎలక్షన్ పోయినా అదే అదే సీట్లో కూర్చోవాలా, అదే అపోజిషన్ కూర్చోవాలని తెలిసి కూడా నేను ఖర్చు పెట్టుకొని నేను బై ఎలక్షన్ పోయినా, ఆయన కోసం వాళ్ళ కోసం చేసిన నన్ను పదమూడు మందిని మంత్రుల నుంచి మమ్మల్ని ఎందుకు తీసేశారు? ఏమైనా ఎలిగేషన్ ఉందా నా మీద? ఏమైనా చేశానా ఆ డిపార్ట్మెంట్లో ఏమైనా చేసినానా?
అంటే ఇప్పుడు మంత్రివర్గం నుంచి ఉన్న పలంగా తొలగించినప్పుడు మీకు ఎట్లా అనిపించింది?
చాలా బాధ అనిపించింది. అంటే ఇప్పుడు మంత్రి పదవి అనేది నాకు అంత ఏదో మంత్రి కావాలి ఉండాలి అని కాదు కాన్సెప్ట్. గుర్తుపెట్టుకోండి, మీరు తెలుసు, మీరు కూడా చూసుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు అందరు మంత్రులు తీసేస్తాను అని చెప్పినప్పుడు ఫస్ట్ స్టేట్మెంట్ నేనే ఇచ్చిన. ఆయన ఒక డెసిషన్ తీసుకున్నాడు, అందరిని మంత్రులు తీసేసి కొత్త వాళ్ళని పెట్టుకుంటానని ఒక పాలసీగా పెట్టుకున్నాడు కాబట్టి we are ready to go అని చెప్పి,
అంటే రెండున్నర సంవత్సరం ఒకరు, రెండున్నర సంవత్సరం ఒకరు
అని పాలసీ పెట్టుకున్నాడు కాబట్టి నేను ఫస్ట్ స్టేట్మెంట్ ఏ మంత్రి ఇవ్వాల నేనే ఇచ్చిన, వెళ్ళిపోదాం అందరూ అందరినీ తీసేస్తాడు కాబట్టి ఓకే అని చెప్పిన. మళ్ళా కొంతమంది పదమూడు మందిని పెట్టి నన్ను దాన్ని తీసేటికి నాకు బాధ ఉంటుంది కదా. అంటే నేనేం తప్పు చేసిన సీనియర్ మంత్రిని అంటే ఎవరినైనా పెట్టుకోండి. దానికి తోడు ఆ మంత్రివర్గం రోజు సజ్జల గారు వచ్చి అలా కొన్ని అనివార్య కారణాలు ఈలేకపోతా ఉన్నాడు, మీ జిల్లాకు ఎవరికి ఇవ్వటం లేదు అని చెప్పేసి నన్ను ఓదార్చి వెళ్ళిపోయి మళ్ళా గంటకి మళ్ళా సురేష్ని జిల్లా ముందలేమన్నా వాళ్ళ బావ తిప్పేసామని చెప్పి సాక్షిలో వేయించి ఒక గంట తర్వాత మళ్ళీ సురేష్ అని చెప్పినాడు. ఎందుకు ఈ డ్రామాలను ఎందుకు డైరెక్ట్ సురేష్ని పెట్టుకుంటే మేము ఎవడు, ఆయన మంత్రివర్గం ఆయన ఇష్టం. కాకపోతే మా బాధ ఇట్లాంటి చేసేటికి బాధ ఉంటుంది కదా, ఎందుకు చెప్పాలా, ఎందుకు పోవాలా, ఇవన్నీ అవసరమా, ఇవన్నీ బాధలు పడ్డాం. నేను నాకు ఇప్పుడు కూడా నేను అడుగుతా ఉన్నా, నేను ఆ మంత్రివర్గం ఆ విద్యుత్ శాఖలో కానీ నేను ఏమన్నా ఎలిగేషన్ చేసినా ఎందుకు తీశారు? ఒకరోజు లోకేష్ గారు ఒంగోలు పర్యటన వచ్చినప్పుడు బాలినేని గారు మిమ్మల్ని ఆయన మీటింగ్లో అడిగా అన్నాడు, మిమ్మల్ని మంత్రివర్గంలో ఎందుకు తీసేశాడు, మీరేమన్నా హవాలా చేసి ఉన్నాడా? అప్పుడేదో హవాలా అని చెప్పేది వచ్చింది, హవాలా చేసి తీశారా లేకపోతే ఎందుకు తీసాడు మంత్రివర్గం అండి?
ఆవాల కేసు.
దానికి నేనేం చెప్పాను సమాధానం, నేను హవాలా చేశాను లేకపోతే ఏం చేశాను జగన్ జగన్మోహన్ రెడ్డి గారే చెప్పాలని చెప్పి స్టేట్మెంట్ చేశాను. ఆ హవాలా చేసినోడు టీడీపీలో ఉన్నాడు ఇప్పుడు.
అతన్నే ఇప్పుడు ఆ టీడీపీలోనే చేసుకున్నారు, వాళ్ళే అడగాలి కదా.
ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి అంటానే వైఎస్ ఫ్యామిలీ మెంబర్ అని చెప్పేసి బయట ఫుల్ ప్రచారం ఉంటుంది. మరి ఈ నేపథ్యంలో మీరు మిమ్మల్ని మంత్రివర్గం తొలగించి చేశారంటే మీరు ఏమన్నా ఆ ఫ్యామిలీలో ఉన్న డిస్ప్యూట్స్లో ఏమన్నా ఇన్వాల్వ్ అయ్యారా ఎట్లా?
నేనెందుకు ఇన్వాల్వ్ అవుతానండి? వారి ఫ్యామిలీ డిస్ప్యూట్స్లో నేను ఇన్వాల్వ్ కాను. నేనేం చెప్పేవాడిని అంటే,
అంటే ఒక పెద్ద దిక్కుగా మీరు సలహా ఇచ్చేదారు
నేను ఒకే ఒక రోజు ఒకే ఒకసారి ఈ డిస్ప్యూట్లు స్టార్ట్ అవుతున్నాయని చెప్పి నేను అనిల్ మన అనిల్ గారిని కలిశాను.
బ్రదర్ అని
ఎందుకు అన్నీ సర్దుకొని పోండి అని చెప్పినాను. మళ్ళా వాళ్ళతో మాట్లాడిన తర్వాత జగన్ గారి దగ్గరికి వచ్చి కూడా మాట్లాడాను. ఎందుకు పా పాపకి రాజ్యసభ ఇవ్వచ్చు కదా అన్నాను. లేదు, ఇంట్లో ఒక్కరే ఉండాలి అది అని చెప్పాడు. నేను అట్లా వాళ్ళని సర్దుబాటు చేసేదానికి ఒకే ఒక్కసారి మాట్లాడాను తప్పితే ఇంక వేరేది నేనేం చెప్పలే. నేను అట్లా మాట్లాడటం వాళ్ళకి ఇష్టం లేదు ఆయనకి. అందువల్ల
జగన్కు
నేను ఏదున్నా బయట జరుగుతున్నటువంటి వ్యతిరేక విధానాల మీద ఎప్పుడు జగన్ గారికి చెప్పేవాడిని. లాస్ట్గా ఎట్టొచ్చిందంటే, నేను జగన్ గారి దగ్గర పోతుంటే ధనంజయ రెడ్డి గారు వాసన వస్తున్నాడు, ఇప్పుడు ఏదో నెగిటివ్ చెబుతాడు. నేను నా కోసం చెప్పలా, నేను ప్రజలు జరుగుతున్న విషయాలు చెప్తుంటే నెగిటివ్గా ఆయన ఆలోచించాడు. ఆయన కోసం చెప్పాను చూశాను, కానీ నాకు నా కోసం కాదు కదా. బయట జరిగే పరిస్థితులు చెబుతుంటే నేను నేను అంటే నేను కూడా జగన్ పొగుడుతూ ఉంటే అది ఎంతవరకు కరెక్ట్? అది నాకు అది ఇష్టం. రాజశేఖర్ గారి దగ్గర పొగడలేదు, నేను రాజశేఖర్ గారి కూడా డైరెక్ట్గా ఉండి ఉంటే ఉన్న విషయాలు చెప్పేవాడిని. ఆయన తీసుకునేవాడు, ఆహా ఇట్లా జరిగిందా అట్లా నేను మాట్లాడాడు. ఇక్కడ ఏమన్నా ఆయన నెగిటివ్గా ఫీల్ అయ్యాడు.
ఇప్పుడు క్షేత్రస్థాయిలో ప్రజల్లో ఎలాంటి అభిప్రాయం ఉండాలి, వాళ్ళు ఏమనుకుంటున్నారు, ప్రభుత్వం మంచిగా ఉందా చెడుగా ఉందా, ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా చర్చకు వస్తూ ఉంటాయి. ఆ అంశాలు తీసుకుపోయి ముఖ్యమంత్రికి చెప్పినప్పుడు దాంట్లో ఉన్న నెగిటివ్స్ ఏదన్నా ఉంటే దాన్ని సవరించుకోవడానికి ప్రయత్నం చేయాలి. మరి దా దాన్ని యాక్సెప్ట్ చేయలేదా జగన్మోహన్ రెడ్డి?
యాక్సెప్ట్ చేయడం కదా, నా మీద నెగిటివ్ పెట్టుకున్నాడు, ఇంక నేనేం చేయాలా? బయట జరిగిన విషయాలు ఇట్లా నెగిటివ్ జరుగుతున్నాయి అని చెప్తుంటే మనం అట్లా అయిపోయింది నా పరిస్థితి అంతే.
అదే జగన్మోహన్ రెడ్డి పీరియడ్లో మీరు మంత్రివర్గంలో ఉన్నప్పుడు కూడా సంతృప్తికరంగా లేరు, ఆ ఉన్న రోజులు కూడా.
అయితే ఇప్పుడు చెప్పాను కదా, నేను అందరేదో నేనేదో చేసుకున్నాను అనుకుంటారు, నా పరిస్థితి అది.
ఇది కాదా, అవునా కాదా అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి.
Okay sir, okay, thank you. ఇది జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు విద్యుత్ శాఖ మంత్రిగా పనిచేసిన బాలినేని శ్రీనివాసరెడ్డి చెప్తున్న విషయాలు. అప్పట్లో అంటే వైఎస్ మంత్రివర్గంలో మంత్రిగా పనిచేశారు, జగన్మోహన్ రెడ్డి మంత్రివర్గంలో కూడా పనిచేశారు. ఆ రెండిటికి వ్యత్యాసం తీసుకుండా ఎక్కడ కానీ నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉండాది, అసలు పోల్చుకునేదానికి అవకాశం లేదు. వైఎస్ మంత్రివర్గంలో పూర్తిగా స్వేచ్ఛ ఉండేది, ఏదైనా నిర్ణయాలు తీసుకొని ఒక మాట మాత్రమే ముఖ్యమంత్రికి చెప్పేవాళ్ళము. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మంత్రివర్గంలో అలాంటి పరిస్థితి లేదు, పూర్తిగా మేము ఎలాంటి నిర్ణయం తీసుకునే పరిస్థితి లేకుండా ఉండేదని చెప్పేసి చెప్తున్నారు. అందులో భాగంగానే ఆ విద్యుత్ ఒప్పందాలకు సంబంధించి కూడా అర్ధరాత్రి పూట సంతకం చేయమని ఎప్పుడైతే అన్నారో దాంట్లో ఏదో ఉండాది, దాగి ఉండాది అంతర్మదనం అని చెప్పేసి ఆగి దాన్ని మంత్రివర్గ సమావేశానికి పంపించారు. మంత్రివర్గంలో దాన్ని చర్చించి తీసుకున్నారు తప్పక నేను దాంట్లో చేయబెట్టలేదు, సంతకం చేయలేదని చెప్తున్నారు. అంటే అది సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ అని చెప్తున్నప్పటికీ కూడా అర్ధరాత్రి పూట ఒత్తిడి చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అన్న అనుమానంతోనే దాన్ని నేను సంతకం చేయకుండా తిరస్కరించానని చెప్పి చెప్తున్నారు. కెమెరామెన్ చిరంజీవితో తిరుపాల్ రెడ్డి, ETV News, హైదరాబాద్.